ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ ఎల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. హరిత ఇంధనం ద్వారా ఆంధ్రప్రదేశ్కు పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రానున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. హైదరాబాద్లో అన్ని హంగులతో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణం చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో గ్రీన్కో సోలార్ పార్క్ వల్ల పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తెలంగాణలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పి శ్రీనివాసరెడ్డి చెప్పారు. దేశ యువతకు స్ఫూర్తిగా నిలిచిన ఆధ్యాత్మిక గురువు స్వామి వివేకానంద జయంతిని ఈరోజు జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. దేశంలో మాదక ద్రవ్యాలను అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రాలు సహకరించాలని హోంశాఖ మంత్రి అమిత్ షా కోరారు. వార్తల వివరాలు. హరిత ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్కు పది లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు రానున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలో పాత్రికేయులతో నిన్న ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా పూడిమడక ప్రాంతంలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అవుతుందని, ఈ హైడ్రోజన్తో ఎరువులు, రసాయనాలు తయారవుతాయని, హరిత ఇంధనం ద్వారా తయారయ్యే వీటికి విదేశాలలో మంచి గిరాకీ ఉందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా పిన్నాపురం వద్ద ఏర్పాటైన అతిపెద్ద గ్రీన్కో సోలార్ పార్క్ వల్ల భారీగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ ప్రాంతాన్ని విహంగ వీక్షణం ద్వారా పరిశీలించిన అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు జిల్లాకు, రాష్ట్రానికి మాత్రమే కాకుండా దేశానికే పేరు ప్రఖ్యాతలు తీసుకువస్తుందని చెప్పారు. దీని ద్వారా ప్రత్యక్షంగా పదివేల మందికి, పరోక్షంగా నలభై వేల మందికి ఉపాధి లభిస్తుందని పవన్ కళ్యాణ్ వివరిస్తూ,
హైడ్రోనికల్ మనకి నీటిని వాడుకొని, గాలిని వాడుతూ, అలాగే సోలార్ ని వాడుతూ అన్నింటిని మిళితం చేసి ఒక ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ ఇప్పటివరకు ఇండియాలో లేదు. First of its kind. ఇది ఆపరేషనల్ వచ్చేసింది. ఇది చాలా గొప్ప సైట్ సీయింగ్ ప్రాజెక్ట్ అయిపోద్ది. ఇది గ్రేట్ ఎడ్యుకేషనల్ టూర్ అవుతుంది. ఇది అలాగే ఎంప్లాయ్మెంట్ వస్తుంది దీనికి. ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే కేబినెట్ దృష్టికి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే దీన్ని సాల్వ్ చేసి ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళేలా ప్రభుత్వం ముందస్తుగా దీనికి మద్దతు తెలుపుతా ఉన్నాం.
హైదరాబాదులో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణానికి ఈ నెలాఖరులోగా శంకుస్థాపన చేసేందుకు వీలుగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ అంశంపై సంబంధిత అధికారులతో హైదరాబాదులో సమీక్ష జరిపారు. అన్ని రకాల ఆధునిక వసతులు అందుబాటులో ఉండేలా ఆసుపత్రి నిర్మాణం జరగాలని, భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని రహదారులు, వాహనాలు నిలిపి ఉంచే స్థలం, రోగుల సహాయకులు సేదతీరే ప్రదేశం ఏర్పాటు చేయాలని అధికారులకు రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాద్లో నిన్న ఆయన మాట్లాడుతూ అర్హులందరికీ రేషన్ కార్డులు అందుతాయని స్పష్టం చేశారు. పేదలకు ఇందిరమ్మ ఇళ్లు నిర్మించిస్తామని, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇళ్లు కేటాయిస్తామని, ఈ నెల నుండే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని వివరించారు. భూభారతి చట్టాన్ని ఎటువంటి పొరపాట్లు జరగకుండా అమలు చేస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. సంక్రాంతి పండుగ సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో రేపటి నుండి పతంగుల పండుగ జరగనుందని తెలంగాణ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను మంత్రి నిన్న ఆవిష్కరించారు. పదిహేనవ తేదీ వరకు జరిగే ఈ పతంగుల పండుగలో వివిధ రాష్ట్రాలు, ఇండోనేషియా, శ్రీలంక, స్కాట్లాండ్, మలేషియా తదితర దేశాల ప్రజలు పాల్గొంటున్నారని తెలిపారు. ఈ మూడు రోజుల పాటు రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా అనేక కార్యక్రమాలు జరుగుతాయని జూపల్లి కృష్ణారావు వివరించారు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, భారతీయ యువతకు ఆదర్శనీయులైన స్వామి వివేకానంద జయంతి ఈరోజు. ఆధునిక యుగపు గొప్ప ఆధ్యాత్మికవేత్తలలో ఒకరుగా ప్రసిద్ధిగాంచిన ఆయన పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తేదీన కోల్కతాలోని ఓ బెంగాలీ కుటుంబంలో జన్మించారు. ఆయన అసలు పేరు నరేంద్ర దత్తా. భగవంతుని ఉనికి కోసం వేదనాపూరిత మనసుతో సతమతమవుతున్న సమయంలో నరేంద్రునికి ఆధ్యాత్మిక గురువు శ్రీ రామకృష్ణ పరమహంస పరిచయ భాగ్యం కలిగింది. ఆయన బోధనల నుండి స్వామి వివేకానంద స్ఫూర్తి పొందారు. వివేకానందుడు చూపిన మార్గం దేశ యువతను సన్మార్గంలో నడిపించింది. వివేకానందుని బోధనలు, సందేశాలు భారతీయ యువతకు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు అనుసరణీయమయ్యాయి. వివేకానందుని జయంతిని కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నుండి జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహిస్తోంది. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీన అమెరికా దేశంలోని చికాగో నగరంలో జరిగిన సర్వమత సమ్మేళనంలో స్వామి వివేకానంద చేసిన ప్రసంగం యావత్ ప్రపంచ ప్రజలలో స్ఫూర్తి కలిగించింది.
Sisters and brothers of America, I am proud to belong to a religion which has taught the world both tolerance and universal acceptance. We believe not only in universal toleration, but we accept all religions as true. I am proud to belong to a nation which has sheltered the persecuted and the refugees of all religions and all nations of the earth. I am proud to tell you that we have gathered in our bosom the purest remnant of the Israelites.
పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ తేదీన వివేకానంద శివైక్యం చెందారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో వివిధ శాఖలకు అపరిష్కృతంగా ఉన్న బిల్లులు, బకాయిల మొత్తం ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారు. వెలగపూడి సచివాలయంలో ఆర్థిక శాఖపై నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. సమావేశం అనంతరం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఉద్యోగుల జీపీఎఫ్, పోలీసు శాఖ, విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్, అమరావతి కౌలు రైతులకు ఈ మొత్తాన్ని చెల్లించనున్నట్టు చెప్పారు. తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయపడిన వారికి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ నిన్న పరిహారం అందజేసింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి గత రాత్రి ఈ పరిహారం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ నాయుడు మాట్లాడుతూ,
ఆరుగురు చనిపోయారు, నలుగురు ఆంధ్రప్రదేశ్, ఇద్దరు వచ్చి తమిళనాడు కేరళ బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తులుగా గుర్తించడం జరిగింది. ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్కి ఇరవై ఐదు లక్షల రూపాయల లెక్కన డీడీలు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే తీవ్రంగా గాయపడ్డారో వాళ్ళకి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. మిగిలిన మీ వాళ్ళైతే ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా లోకల్గా ఉన్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేల ద్వారా బోర్డు సభ్యులు వెళ్ళి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం.
దేశంలో మాదక ద్రవ్యాలు అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రాలు సహకరించాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కోరారు. మాదక ద్రవ్యాల నివారణ, జాతీయ భద్రతపై ఢిల్లీలో నిన్న జరిగిన సదస్సుకు ఆయన అధ్యక్షత వహించి మాట్లాడుతూ కఠిన చర్యలు చేపట్టడం ద్వారా మాదక ద్రవ్యాలకు సంబంధించిన మొత్తం వ్యవస్థను నిర్మూలించాలని సూచించారు. మాదక ద్రవ్యాలు దేశంలోకి రావడానికి కానీ లేదా దేశం నుంచి వెళ్లడానికి కానీ ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించరాదని స్పష్టం చేశారు. గత పదేళ్లలో యాభై ఆరు వేల కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుని ధ్వంసం చేయటం మంచి పరిణామమని, గత ఏడాది పదిహేడు వేల కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలను ధ్వంసం చేశారని అమిత్ షా వివరించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా స్వస్థలాలకు వెళ్లే ప్రయాణికులతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్, vijayawada జాతీయ రహదారిలో వాహనాల రద్దీ నెలకొంది. నిన్నటి నుండే విద్యాసంస్థలు కూడా సెలవులు ప్రకటించడంతో రద్దీ మరింత ఎక్కువైంది. టోల్ ప్లాజాల వద్ద బారులు తీరిన వాహనాలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రయాణికుల సౌకర్యార్థం ఉభయ రాష్ట్రాల రోడ్డు రవాణా సంస్థలు ప్రత్యేక బస్సులు, రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను నడుపుతున్నాయి. విమాన సర్వీసులకు కూడా బాగా రద్దీ పెరిగింది. ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులను కేంద్ర జలశక్తి పార్లమెంటరీ సారథ్య సంఘం నిన్న పరిశీలించింది. ఎగువ, దిగువ coffer dam, hydro electrical project తదితర నిర్మాణ పనులను ఈ సంఘం పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంది. ఆయా ప్రాంతాలలో కాంట్రాక్ట్ ఏజెన్సీ, ప్రాజెక్టు ఇంజనీర్లు పనుల పురోగతిపై ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను కూడా సంఘం సభ్యులు తిలకించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
హరిత ఇంధన రంగం ద్వారా ఆంధ్రప్రదేశ్కు పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రానున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. హైదరాబాద్లో అన్ని హంగులతో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణం చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో గ్రీన్కో సోలార్ పార్క్ వల్ల పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తెలంగాణలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పి శ్రీనివాసరెడ్డి చెప్పారు. దేశ యువతకు స్ఫూర్తిగా నిలిచిన ఆధ్యాత్మిక గురువు స్వామి వివేకానంద జయంతిని ఈరోజు జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వినవచ్చు.